ఫ్రెండ్స్, ఘోర ప్రమాదం, కుటుంబంలో తొమ్మిది మంది మృతి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో అయితే మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన తొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. ప్రమాదం జరిగిన సమయంలో ఇంటి ప్రాంగణంలో అందరూ ఉన్నారు. గ్రామస్తులు వెంటనే గాయపడిన వారందరినీ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుండి ముగ్గురు మందిని గంగాపూర్ నగరానికి తరలించారు. ఇందిరా ఖైర్వాల్ కుమార్తె క్రాంతి గంగాపూర్ నగర ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. అయితే ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన ముగ్గురు గంగానగర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. భారీ వర్షం కురుస్తున్న సమయంలో ఇంట్లోని సభ్యులందరూ టీవీ చూస్తున్న సమయంలో ఈ సంఘటన జరిగింది. ప్రమాదం తర్వాత చాలా కేకలు వేశారు. ఇంటి వద్ద గ్రామస్తులు పెద్ద సంఖ్యలో గుమిగూడారు. అయితే సమీపంలో ప్రజలు గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో ఒక మైనర్ ప్రాణాలు కోల్పోగా తొమ్మిది మంది చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదం త్వరగా గ్రామస్తులు తర్వాత గ్రామస్తులు విషాదఛాయలు అములుకున్నాయి. బాధితుడి కుటుంబాన్ని ప్రజలు ఓర్చే ఓదార్చారు. ప్రభుత్వం నుండి పరిహారం కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇదంతా కూడా రాజస్థాన్లోని జరిగింది. వర్షం పడడం వల్ల ఆ ఇంట్లో పిడుగు పడడంతో ఆ కుటుంబం అంతా ఒకేసారి లెగిసిపోయింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.